మాఘ పురాణం 26వ అధ్యాయం. పాపమా బాలుని జాతకము ఎటువంటిదో గాని తన తల్లి అడవిలో పులిచే చంపబడింది. ఇప్పుడు పెంపుడు తల్లి అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోయినది. ఇక ఆ పిల్లవానిని దీనరక్షకుడగు శ్రీహరియే రక్షించాలి. ఆ రాత్రి బాలుడు ఏడ్చి ఏడ్చి అలసి నిద్రపోయాడు. అక్కడొక తులసి మొక్క ఉన్నది. నిద్రలో బాలుని చెయ్యి తులసి చెట్టుపై పడినందున ఆ రాత్రి అతనికి ఏ అపాయమూ కలుగలేదు. పైగా దైవభక్తి కలిగెను. ఉదయమే లేచునప్పటికీ అడవిలో ఏకాంతముగా నున్నందున భయపడి బిగ్గరగా ఏడ్చినాడు. ఆ రోదనకు పక్షులు, జంతువులు, మృగములు కూడా రోదన చేసి ఆ బాలునికి రక్షణగా ఉండి ఆహారము తెచ్చి ఇచ్చుచుండెడివి. ఆ బాలుడు అడవి జంతువులచే పెంచబడుతూ దినదినాభివృద్ధి చెందుతూ ఏ తులసి చెట్టు వద్ద పడి ఉండెనో ఆ మొక్కకు ప్రతినిత్యము పూజలు చేయుచు కాలము గడుపుచుండెను. అలా పెరుగుతూ 12 ఏండ్లు ప్రాయం గలవాడయ్యెను. ప్రతిదినము తులసి పూజ, భగవన్నామ స్మరణ చేస్తూ నన్ను కాపాడుము తండ్రి అనాథరక్షక అని ప్రార్థించుచు ఒక్కొక్కప్పుడు విరక్తుడై, ఛీ, ఎంత ప్రార్థించినా నా గతి ఇంతేనా, నేను బ్రతికెందుకు అని దుఃఖించుచుండగా ఆకాశవాణి, ఓ బాలచంద్ర, నీవట్లు విచారింపకము. ఈ సమీపముననే ఒక కోనేరు ఉన్నది. మాఘమాసం ప్రవేశించినది. అందుచే నీవా సరస్సులో స్నానము చేసిన ఎడల శ్రీమన్నారాయణుడు నీకు ప్రత్యక్షమగును అని పలికిన మాటలు ఆకాశము నుండి వినిపించినవి. వెంటనే ఆ రాజకుమారుడు సరోవరమునకు వెళ్ళి మాఘమాస స్నానం చేసి శ్రీహరిని స్తుతించెను. ఈ బాలుని నిష్కళంక భక్తికి, నిర్మల హృదయానికి లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమై అతనిని దీవించి, బాలక, నీకేమి కావలియునో కోరుకొనుము అని అనగా, ప్రభు, నాకు తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలియదు. నాకు ఆలనా పాలనా చేయువారెవరునూ లేరు. పుట్టినది మొదలు కష్టములే తప్ప సుఖమన్నది ఎరగను. ఈ వనచరములే నన్ను రక్షించి పోషించుచున్నవి. కాన మీ సన్నిధానమునకు నన్ను తీసుకొని పొండు, మరేమీయూ అక్కరలేదు అని ప్రార్థించెను. ఓయి రాజనందన, నీవు ఇంకనూ భూలోకమునందు ధర్మంగా పరిపాలన చేయవలసిన అవసరమున్నది. నీ తండ్రి యగు సులక్షణుడు వృద్ధుడై నీ గురించి, నీ కన్న తల్లిని గురించి బెంగతో ఉన్నాడు. కాన నీవు నీ తండ్రి వద్దకు పోయిరమ్ము అని చెప్పి ఆ కొలను సమీపమున తపస్సు చేసుకొనుచున్న ఒక మునీశ్వరుణ్ణి తోడు ఇచ్చి సులక్షణుని వద్దకు పంపెను. అప్పటికే సులక్షణుడు తన కడసారి భార్య గర్భవతిగా ఉండి ఎటుపోయెనో, పుట్టిన బిడ్డ ఏమాయెనో అని తన రాజ్యమంతయు వెతకించి తానును వెతికి వారి జాడ తెలియనందున విచారమనస్కుడై రాజకార్యములు చూడకుండెను. అటువంటి సమయములో ముని వెంట కుమారుడు వెళ్ళెను. రాజుతో ముని ఆ బాలుని జన్మ వృత్తాంతం తెలియజేసరికి సులక్షణ మహారాజు అమితానందభరితుడై బాలుని కౌగిలించుకొని మునీశ్వరునికి మర్యాదలు చేసి కుమారునికి సుధర్ముడని పేరు పెట్టి పట్టాభిషేకము చేసెను. మాఘ పురాణం 26వ అధ్యాయం సమాప్తం.